ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నిజంగా సారు అనుకున్నది ఏంటంటే ఎట్టి పరిస్థితి లోపల వీడికి మేడంను తీసుకురావాలని ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజే అనుకోవడం జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా మేడం రాలేదు. అక్కడ సీతక్క వచ్చింది, మరి ఎవరు తుమ్మల నాగేశ్వరరావు సార్ వచ్చిండ్రు, వాళ్ళు వచ్చిండ్రు, కానీ మేడం ఒక్కటి రాలేదు. ఇక్కడ ఎందుకంటే ఆ మేడం ఒకటి మిగిలింది కాబట్టి సార్కు వాస్తవానికి ఈ మేడంను తీసుకొచ్చేంత వరకు ఆయనకు నిద్ర పట్టలేదు. మరి ఒక దేవాదాయ శాఖనే కాకుండా రోడ్ల పైన భరత్ చెప్పినట్లు రోడ్లు కూడా అన్ని డబల్ రోడ్లు కానీ, మరి వైద్య పరంగా హాస్పిటల్స్ కానీ, మరి విద్యాపరంగా మరి పిల్లలకు మంచి భోజనము మంచి అందించే విషయాలు కానీ, స్కూళ్ళు కానీ ప్రతి ఒక్కటి కూడా సారు చాలా డెవలప్మెంట్ చేయడం జరుగుతున్నది. కాబట్టి మనం అందరం కూడా వినియోగించుకోవాలి. మనకి ఇక్కడ మేడం వచ్చింది సరే, ఇక్కడ వాస్తవానికి ఫారెస్ట్ మేడం వచ్చినందుకు కొద్దిగా రిక్వెస్ట్ ఏంటంటే, మరి చౌడపూర్ మండల కొత్తపల్లిలో 40 మంది 41 ఎస్సీ కుటుంబాలు ఉన్నాయి. ఆ 40 ఎస్సీ కుటుంబాలకు 1 ఎకరా భూమి కూడా వాళ్ళ దగ్గర ఇల్లుకు లేదు. ఎప్పుడో ఒక 5-10 ఇండ్లు ఉన్నాయి, ఆ ఇళ్లలోనే వాళ్ళే ఉన్నారు. కాబట్టి అక్కడ ఇండ్లు వాళ్ళకు పక్కకు జరిగితే చుట్టూ పట్టేదారులు ఉన్నారు, ఎవ్వరు కూడా 1 ఎకరా కూడా ఇస్తలేరు మేడం. మీరు దయచేసి అక్కడనే పక్కకే మరి ఆ ఎస్సీలకు కనీసము ఇంటికి ఒక్కొక్క ఎకరా కానీ 2 ఎకరాలు కానీ, లేకపోతే ఆ ఎస్సీలందరినీ తీసుకొచ్చి పక్కకు మొత్తాన్ని ఒక ఎస్సీ కాలనీగా కట్టిస్తే బాగుంటుంది మేడం. వాళ్ళు చుట్టాలు గిన వాళ్ళ పిల్లలు మొత్తం హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్కి వెళ్ళి వచ్చి వాళ్ళు బయటనే వండుకొని బయటనే వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేవు అసలు. వాళ్ళు వాస్తవానికి ఎడ్యుకేషన్ కూడా చాలా తక్కువ ఉంది. వాళ్ళు మొత్తం కొడుకులు కోడళ్ళు అంతే హైదరాబాద్ పోతున్నారు, మళ్ళీ పండుగకు వస్తున్నారు, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. కాబట్టి మా సారు దృష్టి పెట్టిండు, కానీ అది అక్కడ ఫారెస్ట్ ఉందందుకు అది అందుట్లో నేను ఇక్కడ ఫారెస్ట్ రేంజర్ గారి దగ్గర కూడా సారు పంపిస్తే పోయినా. పోతే.